అక్క, నేను ఒకటి అడుగుతా, నిజం చెప్పాలే. అవును, ఇప్పటిదాకా నేను నీకు అబద్ధాలే కదా చెప్పాను. అబ్బా అట్లా కాదక్క, నిజం చెప్పాలి ప్లీజ్. ఎక్కువ నాంచకే, చెప్పు ఏంటి విషయం. సరే ఇది చెప్పు, లాస్ట్ ఇయర్ వ్యాలంటైన్స్ డేకి బావ నీకు ఏం గిఫ్ట్ ఇచ్చిండు? గిఫ్టా? నాకా? నీ కాకపోతే గిఫ్ట్ ఎవరికి ఇస్తారే? పక్కింటి ఆంటీకి ఇస్తారా? అయినా అంత స్పెషల్ ఏముంది చెప్పు గిఫ్ట్ ఇచ్చుకునే అంత? వ్యాలంటైన్స్ డే రోజు అందరు గిఫ్ట్లు ఇచ్చుకుంటారు కదా. అసలు వ్యాలంటైన్స్ డే అంటే ఏంటి తెలుసా నీకు?
ప్రేమికుల దినోత్సవం. అదే అక్క, ప్రేమికుల రోజు.
ఎవరు చెప్పారు నీకు ప్రేమికుల దినోత్సవం అని? అందరు అంటారు కదా, నేను కూడా అదే అనుకున్నా. అసలు వ్యాలంటైన్స్ డే ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారో తెలుసా నీకు? పూర్వకాలం రోమన్ రాజు ఒకడు ఉండేవాడంట. ఆయన తన సైనికులకి పెళ్లి పెటాకులు ఏం అవసరం లేదు, వచ్చి దేశం కోసం యుద్ధాలు చేయండిరా అంటే, ఈ సెయింట్ వ్యాలంటైన్ అని ఆయన లేదు లేదు ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఎవరైతే సైనికులు పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి దొంగచాటుగా పెళ్ళిళ్ళు చేయడం స్టార్ట్ చేసిండట. ఇది ఆ రాజుకు తెలిసి నన్నే ఎదిరిస్తావా అని చెప్పి ఆయన జైల్లో పెట్టేశాడు. జైల్లో పెట్టినాక సమ్ ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఆ రోజు ఆయన్ని ఉరి తీశారంట. సో ఆ రోజు ఆయనకి గుర్తుగా వ్యాలంటైన్స్ డేని సెలబ్రేట్ చేసుకోవడం స్టార్ట్ చేసిండ్రు. దాన్ని మనం కాస్త ప్రేమికుల దినోత్సవంగా మార్చేసినాం. అర్థమైందా? అంతేగాని వ్యాలంటైన్స్ డే అంటే ఏదో ప్రేమికుల దినోత్సవం దినం ఇలాంటివి ఏమి కాదు. అర్థమైందా? And first and foremost thing, ఇలా చదువుకునేటప్పుడు చెత్త సినిమాలు చూసి ఇలా వ్యాలంటైన్స్ డే రోజ్ డే అనుకుంటూ పిచ్చి పిచ్చి వేషాలు వేసామంటే బతుకు బస్ స్టాండ్ అవుతుంది. అప్పుడు లైఫ్లో వ్యాలంటైన్స్ డే కాదు ఏ డే సెలబ్రేట్ చేసుకోవడానికి ఉండదు. అదే బాగా చదువుకొని మంచిగా సెటిల్ అయ్యావనుకో, ఎలాగో పెద్దవాళ్ళు మంచోని చూసి మనకి పెళ్లి చేస్తారు. అప్పుడు లైఫ్ అంతా వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకో. అర్థమైందా? నోరు మూసుకొని పోయి చదువుకోపో. సరే.